హాయ్ అండి, నమస్తే. Welcome to H&U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్లో కొంతమంది సబ్స్క్రైబర్స్కి ఛానల్ పెట్టాలన్న ఆలోచన ఉందండి. వాళ్ళు అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే, నన్ను నేను ఛానల్ పెట్టాలనుకుంటున్నాను అక్క, మనం కనిపించకుండా వీడియోస్ ఎలా చేయాలి, కొన్ని ఛానల్ ఐడియాస్ చెప్పండి, నాకు ఫేస్లెస్ ఛానల్స్ చెప్పండి, మీరు voice ఇస్తున్నారు కదా మీ ఛానల్లో, మేము ఇవ్వకపోతే ఏమైనా అవుతుందా, మాకు monetization అవ్వదా, డబ్బులు రాదా అని చాలా క్వశ్చన్స్ అడుగుతున్నారండి. వాటికి సంబంధించి ఈ వీడియోలో క్లారిటీ ఇద్దాం అనుకుంటున్నాను. మన ఛానల్ చూసిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. టాపిక్లోకి వెళ్దాము. అయితే వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ అయితే ఇదండి. ఏంటి అంటే voice ఇవ్వాలా లేదా అనేది ఖచ్చితంగా ఇవ్వాలండి. ఎందుకంటే voice ఇస్తేనే మీకు ఫ్యూచర్లో ఏ ఇబ్బంది రాకుండా ఉంటుంది మీ ఛానల్కి. కనిపించాలా లేదా అంటే అది పూర్తిగా మీ ఇష్టం అండి. మీరు యూట్యూబ్లో వీడియోస్లో కనిపించాలి అని అనుకుంటే కనిపించవచ్చు, లేదు మాకు ఇష్టం లేదా మేము కనిపించము అంటే మీరు కనిపించకుండానే చేయొచ్చు. ఇప్పుడు నేను ఇలా కనిపిస్తున్నాను కదా, ఇలా కూడా కనిపించకుండా మీరు వీడియోస్ చేయొచ్చు అండి. అందులో ఏ ప్రాబ్లం లేదు. మీరు కనిపించినా కనిపించకపోయినా ఏ ప్రాబ్లం లేదు. కాకపోతే voice ఇస్తే మట్టుకు ఏంటంటే మీకు ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. monetization కానీ, ఒకవేళ monetization అయిన తర్వాత కూడా కొన్ని ఛానల్స్ voice లేకపోతే తీసేస్తున్నారు కాబట్టి మీరు ఖచ్చితంగా voice ఇవ్వడానికి ట్రై చేయండి. ఛానల్స్ అయితే మీరు Face కనిపించకపోయినా పర్లేదండి, అందరికీ కనిపించడం ఇష్టం ఉండదు కదా. కొంతమంది ఏమో కనిపిస్తూ వీడియోస్ చేస్తారు, కొంతమంది ఏమో కనిపించకుండా వీడియోస్ చేస్తారు. దాదాపు అయితే ఎలా చేసినా పర్లేదు, కాకపోతే voice over మాత్రం ఇవ్వండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు ఏ ఛానల్కి ఏ ప్రాబ్లం రాకుండా ఉంటుంది కాబట్టి మీరు voice ఇవ్వడానికి ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది కనిపించకపోయినా పర్లేదండి, కానీ voice over మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి. Thanks for watching.